అందరికీ నమస్కారం అండి. మరి ఈ క్లాస్లో ఆంధ్రప్రదేశ్ సామాజిక సాంస్కృతిక చరిత్రలో భాగంగా మనము శాతవాహన పూర్వయుగము అనేటువంటి టాపిక్ని మనం ఈ క్లాస్లో డిస్కస్ చేస్తున్నాము. శాతవాహన పూర్వయుగము అంటే మనం గనక ఏపీ హిస్టరీని గనక ఒకసారి చూసినట్లయితే దాంట్లో శాతవాహనులకి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. మనకి కనీసము పదిహేను డెబ్బై ఐదు మార్కులకు గాను పదిహేను మార్కులకు పైగా మనకి శాతవాహనుల నుంచి రావడానికి అవకాశం ఉంది. ఈ శాతవాహనుల కంటే ముందు ఆంధ్ర ప్రాంతాన్ని ఎవరు పరిపాలించారు అనేటువంటి విషయాన్ని మనము తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఆ క్లాసే శాతవాహనుల పూర్వయుగము. ఈ శాతవాహనుల యొక్క పూర్వయుగాన్ని కనుక ఒకసారి మనం గమనించినట్లయితే క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం నుంచి క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దం వరకు, అంటే దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల పాటు ఈ యొక్క శాతవాహన పూర్వయుగము కొనసాగింది. అంటే ఈ శాతవాహనుల కంటే ముందు అనేక రాజ్యాలు మనకి ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించినట్లుగా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. అయితే వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మనకు లభ్యం కావడం లేదు. ఆధారాలు ఉన్నప్పటికీ వాటికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు అయితే మాత్రం మనకి లభ్యం కావడం లేదు. దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల పాటు శాతవాహన పూర్వయుగము కొనసాగింది. అందులో ముందుగా అస్మక రాజ్యము అస్మక రాజ్యము ఆంధ్రుల యొక్క పరిపాలనలో ఉంది. ఆంధ్రుల తర్వాత అస్మక రాజ్యం తర్వాత నందులు ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించినట్లుగా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. నందుల తర్వాత మౌర్యులు ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించినట్లుగా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. మౌర్యుల అనంతరము ఆంధ్ర ప్రాంతము తెలంగాణ, కోస్తా ఆంధ్ర, రాయలసీమ ఈ మూడు ప్రాంతాల్లో కూడా అనేక చిన్న చిన్న రాజ్యాలు ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించినట్లుగా మనకి ఆధారాలు లభ్యమవుతున్నాయి. తెలంగాణలో తెలంగాణలో సబక రాజ్యము సబక రాజ్యము మహిషక రాజ్యము మహిషక రాజ్యము అదేవిధంగా కోటిలింగాల రాజ్యము, కోటిలింగాల అనేటువంటి ఒక చిన్న చిన్న రాజ్యాలు కొనసాగాయి. దాంతోపాటు కోస్తా ఆంధ్రాలో కోస్తా ఆంధ్రాలో భట్టిప్రోలు రాజ్యము భట్టిప్రోలు రాజ్యము, అదేవిధంగా సదారాజ్యము, అదే అదేవిధంగా వడ్డేమాను రాజ్యము. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో వీరాపురం కేంద్రంగా వీరాపురం కేంద్రంగా ఒక రాజ్యం కొనసాగినట్లుగా మనకు ఆధారాలు లభ్యమయ్యాయి. ఈ రాజ్యాలన్నీ కూడా తర్వాత కాలంలో శాతవాహనులు ఆక్రమించుకొని శాతవాహనుల యొక్క కాలంలో ఇవి వాళ్ళ ఈ చిన్న చిన్న రాజ్యాలన్నీ కూడా శాతవాహనుల యొక్క రాజ్యంలో విలీనం కావడం జరిగింది. అంటే శాతవాహనుల కంటే ముందు కూడా ఆంధ్ర ప్రాంతాన్ని పాలించినటువంటి రాజ్యాలు ఇవి. ముందుగా అస్మక రాజ్యము అనేటువంటి రాజ్యం గురించి మనము చర్చను ప్రారంభిద్దాం. అస్మక రాజ్యము ఒక్కసారి ఈ అస్మక రాజ్యం గురించి తెలుసుకోవాలి అంటే మనం ఒక్కసారి ఇండియన్ హిస్టరీ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళాలండి. అస్మక రాజ్యము, ఈ యొక్క అస్మక రాజ్యము ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించింది. ఒక్కసారి మనము ఇండియన్ హిస్టరీ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ కనుక వెళ్ళినట్లయితే క్రీస్తు పూర్వము ఆరో శతాబ్దాన్ని మత విప్లవాల కాలము, షోడశ మహాజనపద కాలము అని చెప్పి అన్నాము. భారతదేశంలో మొత్తం పదహారు షోడశ మహాజనపద స రాజ్యాలు ఉన్నాయి. అందులో భాగంగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక జనపదము అస్మక రాజ్యము. మనం ఇంతకుముందు చదువుకున్నాం. అంటే దక్షిణ భారతంలో భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక రాజ్యము అస్మక రాజ్యము, అది మన ఆంధ్ర ప్రాంతంలో ఉంది. మొత్తం పదహారు షోడశ మహాజనపదాలంటే మొత్తం పదహారు రాజ్యాలు. ఆ పదహారు రాజ్యాల్లో దక్షిణ భారతంలో దక్షిణ భారతదేశంలో ఒకే ఒక రాజ్యం ఉంది, అది అస్మక రాజ్యము. అది మన ఆంధ్ర ప్రాంతం, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణలో ఈ యొక్క అస్మక రాజ్యం అన్నది ఉన్నది. ఈ యొక్క అస్మక రాజ్యం యొక్క రాజధాని పోదన. పోదన ప్రస్తుతం ఉన్నటువంటి బోధన్ అనేటువంటి ప్రాంతమే ఈ యొక్క అస్మక రాజధాని యొక్క రాజధాని కింద మనము చెప్పవచ్చు. ఈ రాజ్య చరిత్రను గురించి తెలుసుకోవడానికి మనకి ఖచ్చితమైనటువంటి చారిత్రక ఆధారాలు లభ్యం కావడం లేదు. చారిత్రకపరమైనటువంటి ఆధారాలు ఏవి కూడా మనకి లభ్యం కావడం లేదు. కేవలము మత గ్రంథాల్లో మాత్రమే ఈ రాజ్యం యొక్క ప్రస్తావన మనకి కనిపిస్తుంది. అంటే అస్మక రాజ్యాన్ని ఎవరు పరిపాలించారు, ఆ రాజుల యొక్క పేర్లు అనేటువంటివి మనకి ఎక్కడా కూడా లభ్యం కావడం లేదు. అయితే కేవలం మత గ్రంథాల ద్వారా మాత్రమే ఈ యొక్క అస్మక రాజ్యం గురించి మనము అధ్యయనము చేయవచ్చు. వైదిక గ్రంథాల్లో భాగమైనటువంటి పురాణాలు, విష్ణు పురాణము విష్ణు పురాణము విష్ణు పురాణం ఏం చెప్తుందంటే ఈ యొక్క అస్మక రాజ్యం గురించి, ఈ అస్మక రాజ్యాన్ని పాలించినటువంటి ఈ రాజులు శ్రీరాముని సంతతికి చెందినటువంటి ఇక్ష్వాకులు అని చెప్పి చెప్తుందండి. అంటే విష్ణు పురాణం ఏం చెప్తుందంటే ఈ యొక్క అస్మక రాజ్యాన్ని పరిపాలించినది ఇక్ష్వాకు వంశస్థులు అని చెప్పి మనకి సమాచారం ఇస్తుంది. అయితే మనకి ఈ అస్మక రాజ్యం యొక్క ప్రస్తావన మనకి జైన గ్రంథాల్లో కూడా లభ్యమవుతుందండి. జైన గ్రంథాల్లో కూడా ఈ యొక్క అస్మక రాజ్యం యొక్క ప్రస్తావన లభ్యమవుతుంది. జైన గ్రంథాల్లో ఏ రకమైనటువంటి సమాచారం ఉంది అని అంటే జైన గ్రంథాలు జైన గ్రంథాల్లో మనకు వస్తున్నటువంటి సమాచారం ఏంటి అని అంటే అస్మక రాజ్యాన్ని ఋషభనాథుడు పరిపాలించాడు. అస్మక రాజ్యాన్ని ఋషభనాథుడు పరిపాలించాడు. ఈ ఋషభనాథుడు ఎవరు అని అంటే జైన మతంలో ఇరవై నాలుగు మంది తీర్థంకరులు ఉన్నారు. ఆ ఇరవై నాలుగు మంది తీర్థంకరులో మొదటి తీర్థంకరుడే ఈ యొక్క ఋషభనాథుడు. ఈ యొక్క మొదటి తీర్థంకరుడే ఈ యొక్క ఋషభనాథుడు. ఈ ఋషభనాథుడు ఈ యొక్క అస్మక రాజ్యాన్ని పాలించినట్లుగా మన దగ్గర సమాచారం ఉంది. కొంతకాలానికి ఈ ఋషభనాథుడు సన్యాసం స్వీకరించడానికి వెళ్ళి తీర్థంకరుడు అయ్యాడు. తీర్థంకరుడు అయ్యాడు అంటే ఈ జైన మతంలో తీర్థంకరుడు అనేటువంటి స్టేటస్ రావడానికి అనేక స్టేజీలు దాటాలండి. అనేక స్టేజీలు దాటాలి. సాధు, ఆచార్య, ఉపాధ్యాయ, అర్హత్, తీర్థంకర. ఇవన్నీ కూడా మనం ఇండియన్ హిస్టరీలో మనము చర్చించాము. ఇన్ని స్టేజీలు దాటిన తర్వాతే తీర్థంకరుడు అంటే చిట్ట చివరి స్టేజీ తీర్థంకరుడు అనమాట. ఈ యొక్క ఋషభనాథుడి తరువాత ఈ ప్రాంతాన్ని పాలించింది ఎవరు అనంటే గోమటేశ్వరుడు. గోమటేశ్వరుడు. ఈ గోమటేశ్వరుడు ఈ ఋషభనాథుడి యొక్క కుమారుడు. ఈయనకే బాహుబలి అని పేరుందండి. ఈ బాహుబలి అనేటువంటి పేరు కూడా ఈ గోమటేశ్వరుడికి ఉన్నది. ఈ గోమటేశ్వరుడు కూడా సన్యాసం స్వీకరించాలన్న ఉద్దేశంతో సన్యాసం సన్యాస దీక్ష తీసుకున్నాడు. అయితే ఈయన తీర్థంకరుడు కాలేదు, కానీ ఈయన అర్హత దగ్గర ఆగిపోయాడు అనమాట. అంటే ఏంటంటే అనేక స్టేజీలు దాటుకుంటూ వెళ్ళాలి. అయితే ఈయన తీర్థంకరుడు యొక్క స్టేటస్ ఈ గోమటేశ్వరుడికి అయితే లేదు. ఇతను కేవలం అర్హత అనేటువంటి స్టేజ్ దగ్గర మాత్రమే ఆగిపోయాడు. గోమటేశ్వరుడి తరువాత ఇతని సోదరుడైనటువంటి భరతుడు ఇతని సోదరుడైనటువంటి భరతుడు ఈ యొక్క అస్మక రాజ్యాన్ని పరిపాలించాడు. అంటే ఋషభనాథుడి యొక్క కుమారులు గోమటేశ్వరుడు మరియు భరతుడు. గోమటేశ్వరుడు కూడా ఈ సన్యాసం స్వీకరించడానికి వెళ్ళిన తర్వాత భరతుడు ఈ యొక్క అస్మక రాజ్యాన్ని పరిపాలించాడు. ఈ భరతుడి యొక్క పేరు మీదే భారతదేశానికి భారతదేశము అనేటువంటి పేరు వచ్చిందని చెప్పి మనకి జైన గ్రంథాలు తెలియచేస్తున్నాయి. అయితే ఒక చరిత్ర విద్యార్థులుగా ఇటువంటి పౌరాణిక గాథలను నమ్మడానికి వీల్లేదు. ఏంటంటే మనకు కనుక ఒక్కసారి కాళిదాసుడు రచించినటువంటి అభిజ్ఞాన శాకుంతలం అనేటువంటి గ్రంథంలో దుష్యంతుడు మరియు శకుంతల యొక్క కుమారుడైనటువంటి భరతుడు భారతదేశాన్ని పాలించడం వల్ల ఈ దేశానికి భారతదేశం అనేటువంటి పేరు వచ్చిందని చెప్పి మనకు అక్కడ చెప్తున్నారు. ఇక్కడేమో జైన గ్రంథాలేమో ఋషభనాథుడి కుమారుడైనటువంటి భరతుడి యొక్క అస్మక రాజ్యాన్ని పాలించడం వల్ల ఈ ఈ దేశానికి భారతదేశం అనేటువంటి పేరు వచ్చిందని చెప్తున్నారు. అయితే తొలివేద కాలంలోనూ మలివేద కాలంలోనూ భారతదేశంలో అనేక తెగలు పరిపాలించాయి. అందులో భరత తెగ అనేటువంటి ఒక తెగ ఉన్నది. ఈ భరత తెగ అత్యంత బలమైనటువంటి తెగ. ఈ భరత తెగ భారతదేశాన్ని పాలించింది కాబట్టి భారతదేశం అనేటువంటి ఈ భరత తెగ పేరు మీదుగా భారతదేశానికి భారతదేశం అనేటువంటి పేరు వచ్చింది అనేటువంటి విషయాన్ని మనం ఒక చరిత్ర విద్యార్థులుగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం. ఎందుకంటే వీళ్ళంతా కూడా టైమ్లెస్ అండి. అంటే వీళ్ళకి కాల నిర్ కాల నిర్ణయము చేయలేము. అంటే ఈ గోమటేశ్వరుడు కానీ, ఈ భరతుడు కానీ, లేకపోతే ఈ దుష్యంతుడు కానీ, శకుంతలు కానీ వీళ్ళకి కాల నిర్ణయం చేయలేము. వీళ్ళు ఏ కాలానికి చెందిన వాళ్ళు అనేటువంటి విషయం మీద మనం వాళ్ళకి కాల నిర్ణయం చేయలేము. అయితే భరత తెగ పాలించింది మాత్రం మా ఆర్యులు భారతదేశానికి వచ్చిన తర్వాత, అంటే ఖచ్చితంగా మనము రెండు వేల ఐదు వందల బీసీ నుంచి పదిహేను వందల సంవత్సరాల మధ్య కాలంలో, అదే పదిహేను వందల సారీ పదిహేను వందల బీసీ నుంచి ఆరు వందల మధ్య కాలంలో భారతదేశాన్ని ఈ ఆర్యులు పరిపాలించారనేటువంటి విషయం మనము భారతదేశ చరిత్రలో ఇండియన్ హిస్టరీలో చదువుకున్నాం. కాబట్టి అలాగా మనము భరత తెగ పాలించింది కాబట్టి భారతదేశానికి, ఈ దేశానికి భారతదేశం అనేటువంటి పేరు వచ్చింది అనేటువంటి విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ ఋషభనాథుడికి బ్రాహ్మి అనేటువంటి ఒక కుమార్తె ఉందంటండి. ఈ బ్రాహ్మి అనేటువంటి కుమార్తె పేరు మీదుగా బ్రాహ్మీ లిపి కూడా వచ్చింది అనేటువంటి విషయాన్ని మనకి ఈ గ్రంథాల ద్వారా తెలియజేస్తున్నారు. ఇక ఈ గోమటేశ్వరుడికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అయినటువంటి విషయం ఏంటంటే, గోమటేశ్వరుడి యొక్క అతిపెద్ద విగ్రహం మనకి శ్రావణ బెలుగులలో యాభై ఎనిమిది అడుగుల గోమటేశ్వరుని విగ్రహం ఏర్పాటు చేయబడిందండి. అది తొమ్మిదవ శతాబ్దంలో చాముండరాయలుడు అనేటువంటి మంత్రి ఆయన శ్రావణ బెలుగుల్లో ఈ యొక్క గోమటేశ్వరుడి యొక్క విగ్రహాన్ని నిర్మించాడు. ఆ గోమటేశ్వరుడి యొక్క విగ్రహం నిర్మించడానికి స్ఫూర్తి తాను బోధనలో చూసినటువంటి గోమటేశ్వరుడి యొక్క విగ్రహము అని చెప్పి తన శాసనంలో చెప్పుకున్నాడండి. అంటే దీని ప్రకారం మనకు అర్థమవుతుంది ఏంటంటే, గోమటేశ్వరుడి యొక్క విగ్రహము శ్రావణ బెలుగుల్లో కన్నా కూడా మనకి బోధనలో ఉంది. బోధనలో ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని, గోమటేశ్వరుడి యొక్క విగ్రహాన్ని చూసే తాను శ్రావణ బెలుగులలో ఈ యొక్క విగ్రహాన్ని నిర్మించడానికి స్ఫూర్తిని పొందాను అని చెప్పి చాముండరాయలు తన యొక్క శాసనంలో పేర్కొనడం జరిగింది. ఇది జైన గ్రంథాలకు సంబంధించి మనకి అస్మక రాజ్యం గురించి మనకిస్తున్నటువంటి సమాచారము. మనకి బిట్లు పడడానికి ఖచ్చితంగా అవసరం ఉంది, అవకాశం ఉందండి. కాబట్టి వీటిని కూడా మనము గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తర్వాత బౌద్ధ గ్రంథాలు. బౌద్ధ గ్రంథాలు ఏమి చెప్తున్నాయి? బౌద్ధ గ్రంథాలు ఈ బౌద్ధ గ్రంథాల్లో మనకి జాతక కథలు, బుద్ధుని యొక్క పూర్వజన్మలైనటువంటి జాతక కథల యొక్క ప్రస్తావన ఉన్నది. ఆ జాతక కథల్లో అనేక జాతక కథలు ఉన్నాయి. అందులో చుళ్ళ కళింగ జాతకము, చుళ్ళ కళింగ జాతకము, ఈ చుళ్ళ కళింగ జాతకము ఇచ్చినటువంటి సమాచారం ప్రకారము ఒక కళింగరాజు ఒక కళింగరాజు అస్మక రాజ్యంపై దండెత్తి ఓడిపోయాడు. అంటే కళింగ ప్రాంతాన్ని పాలించేటువంటి ఒక రాజు అస్మక రాజ్యంపై దండెత్తాడు, కానీ ఓడిపోయాడు. ఓడిపోయిన రాజు పేరేంటి, అస్మక రాజ్యాన్ని పాలిస్తున్నటువంటి రాజ్య రాజు పేరేంటి అనేటువంటి విషయాలు మనకైతే అందుబాటులో లేవు. నెక్స్ట్ దీని తర్వాత ఇంకొక జాతక కథ అయినటువంటి సుత్తాని పాతము, సుత్తాని పాతము, ఇవన్నీ కూడా బుద్ధుని యొక్క పూర్వజన్మల గురించి తెలియచేసేటువంటి గ్రంథాలు, అంటే జాతక కథలు. ఈ యొక్క సుత్తాని పాతం ఏం చెప్తుందంటే కోసల ప్రాంతానికి చెందినటువంటి కోసల ప్రాంతానికి చెందినటువంటి భావరి అనేటువంటి ఒక బ్రాహ్మణుడు, కోసల ప్రాంతానికి చెందినటువంటి బ్రా భావరి అనేటువంటి ఒక బ్రాహ్మణుడు పోదనలో స్థిరపడ్డాడు. పోదనలో స్థిరపడి ఇతనికి పదహారు మంది శిష్యులు ఉన్నారంటండి. ఈ పదహారు మంది శిష్యులు కూడా గౌతమ బుద్ధుడిని కలవటానికి గౌతమ బుద్ధుడిని కలవటానికి ఉత్తర భారతదేశానికి వెళ్ళారు. అంటే కోసల ప్రాంతానికి చెందినటువంటి భావరి అనేటువంటి ఒక బ్రాహ్మణుడు పోదనలో స్థిరపడ్డాడు. ఇతనికి ఉన్నటువంటి పదహారు మంది శిష్యులు గౌతమ బుద్ధుడిని కలవటానికి ఉత్తరాదికి వెళ్ళారు. వీరు గౌతమ బుద్ధుడిని రాజగృహం అంటే మగధ రా రాజ్యాన్ని మగధ రాజ్యానికి రాజధాని అయినటువంటి రాజగృహంలో ఈ పదహారు మంది గౌతమ బుద్ధుడిని కలిసి బౌద్ధ మతాన్ని స్వీకరించారు. ఈ పదహారు మందిలో పింగియా పింగియా అనేటువంటి ఒక శిష్యుడు తిరిగి పోదనకి వచ్చి గౌతమ బుద్ధుడి యొక్క విషయాల గురించి బావరికి తెలియచేశాడు. దీంతో బావరి కూడా బౌద్ధ మతాన్ని స్వీకరించాడు అనేటువంటి విషయం మనకి సుత్తాని పాతము అనేటువంటి గ్రంథంలో అనే జాతక కథలో మనకి సమాచారం ఉంది. ఇక తర్వాత విమానవత్తు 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 ఇవన్నీ కూడా జాతక కథలండి. మనకు అడుగుతారు బావరి యొక్క ప్రస్తావన ఏ జాతక కథలో ఉంది, చులకలింగ జాతకంలో ఉందా, సుత్తాని పాతంలో ఉందా, విమానవత్తులో ఉందా, ఈ రకమైనటువంటి ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇందులో విమానవత్తులో బుద్ధుడి శిష్యుడైనటువంటి మహాకాత్యాయనుడు, బుద్ధుని శిష్యుడైనటువంటి మహాకాత్యాయనుడు అస్మక రాజుని అస్మక రాజుకి బౌద్ధ మతాన్ని ఇచ్చాడు. అస్మక రాజుకి బౌద్ధ మతాన్ని ఇచ్చాడు ఎవరు? బుద్ధుడి శిష్యుడైనటువంటి మహాకాత్యాయనుడు. ఈ విషయం మనకు విమానవత్తు అనేటువంటి జాతక కథలో తెలియచేస్తుంది. దాంతోపాటు వీటితో పాటు ఈ జాతక కథల్లో అస్సక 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 మూలక మూలక కళింగ అనేటువంటి రాజ్యాల ప్రస్తావన ఉన్నది. అంటే అస్మక రాజ్యాన్ని అస్సక రాజ్యాన్ని చెప్పి చెప్తున్నారండి. దాంతోపాటు ములక రాజ్యము, కళింగ రాజ్యాల యొక్క ప్రస్తావన మనకి జాతక కథల్లో ఉంది. దాంతోపాటు దాంతో వీటితో పాటుగా అరుణ అరుణ బ్రహ్మదత్త అరుణ అరుణ బ్రహ్మదత్తులు అనేటువంటి అస్మక రాజుల యొక్క ప్రస్తావన ఉన్నది. అంటే అస్మక అస్సక రాజులైనటువంటి అరుణ బ్రహ్మదత్తులు అనేటువంటి పేర్ల యొక్క ప్రస్తావన ఈ యొక్క జాతక కథల్లో చెప్పబడింది. ఇది బౌద్ధ గ్రంథాలకు సంబంధించినటువంటి అస్మక రాజ్య విషయాలు. ఇకపోతే వైదిక గ్రంథాలు, వైదిక గ్రంథాల్లో అంటే జైన జైన మత గ్రంథాల్లో ఏ రకమైనటువంటి ప్రస్తావన ఉంది, బౌద్ధ మత గ్రంథాల్లో ఏ రకమైనటువంటి ప్రస్తావన ఉంది, ఇక వైదిక గ్రంథాల్లో ఏ రకమైనటువంటి ప్రస్తావన ఉంది అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే, ఇందాక కూడా చెప్పుకున్నాము, పురాణాల్లో భాగమైనటువంటి విష్ణు పురాణంలో విష్ణు పురాణంలో కోసలకు చెందినటువంటి కోసలకు చెందినటువంటి ఇద్దరు ఇక్ష్వాకు రాకుమారులు అస్మకుడు అస్మకుడు మరియు మూలకుడు, అస్మకుడు మరియు మూలకుడు. ఈ అస్మకుడు మరియు మూలకుడు అనేటువంటి ఇద్దరు ఇక్ష్వాకు రాజులు ఇద్దరు ఇక్ష్వాకు రాజులు గోదావరి తీరంలో అస్మక మూలక అనేటువంటి రాజ్యాలను స్థాపించారు. అస్మక మరియు మూలక అనేటువంటి రెండు రాజ్యాలను అస్మకుడు మరియు మూలకుడు అనేటువంటి ఇద్దరు రాజులు ఇద్దరు రాకుమారులు స్థాపించారు. ఈ అస్మక రాజ్యానికి రాజధాని పోదన. ఈ అస్మక రాజ్యానికి రాజధాని పోదన. ఈ మూలక రాజ్యానికి ఈ మూలక రాజ్యానికి రాజధాని ప్రతిష్టానపురము. ప్రతిష్టానపురము అంటే వైదిక గ్రంథాలైనటువంటి పురాణాలు, విష్ణు పురాణము విష్ణు పురాణము ఏం చెప్తుందంటే ఆ ఇక్ష్వాకు రా కోసల ప్రాంతానికి చెందినటువంటి ఇక్ష్వాకు రాకుమారులైనటువంటి అస్మకుడు మరియు మూలకుడు గోదావరి ప్రాంతంలో మనకి అస్మక మరియు మూలక అనేటువంటి రాజ్యాన్ని స్థాపించాడు. ఈ అస్మక రాజ్యానికి రాజధాని పోదన, మూలక రాజ్యానికి రాజధాని ప్రతిష్టానపురము. ఇది అస్మక రాజ్యానికి సంబంధించినటువంటి మన దగ్గర ఉన్నటువంటి సమాచారము. ఒక్కసారి మనం ఇండియన్ హిస్టరీకి కనుక వెళ్ళినట్లయితే షోడశ మహాజనపదాల్లో అతిపెద్ద రాజ్యమైనటువంటి మగధ రాజ్యము ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని ప్రాంతాలను కూడా జయించింది. ఈ ఈ యొక్క మగధ సామ్రాజ్యాన్ని హర్యాంక వంశము, శిశునాగ వంశము, నందులు నందవంశము నందవంశము పరిపాలించిందని చెప్పి మనం ఇండియన్ హిస్టరీలో చదువుకున్నాం. ఇకపోతే భారతదేశానికి వచ్చినప్పటికీ అస్మక ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పటికీ అస్మక రాజ్యం తర్వాత ఆంధ్ర ప్రాంతము నందుల యొక్క పాలనలోకి వెళ్ళిపోయింది. నందులు ఆంధ్ర ప్రాంతాన్ని పాలించారు. ఈ నందుల్లో కూడా అతి గొప్పవాడైనటువంటి మహాపద్మనందుడు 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 క్రీస్తుపూర్వం రెండు వందల యాభై బీసీ ఈ కాలంలో క్రీస్తుపూర్వం రెండు వందల యాభై ఈ కాలంలో దక్షిణ భారతదేశానికి వచ్చి అస్మక రాజ్యాన్ని జయించి మగధలో విలీనం చేశాడు అనేటువంటి విషయం మనకి అర్థమవుతుంది. అంటే దక్షిణ భారతదేశానికి వచ్చినటువంటి మొట్టమొదటి ఆ రాజు అంటే మహాపద్మనందుడు. మహాపద్మనందుడు క్రీస్తుపూర్వం మూడు వందల యాభై మూడు వందల యాభై ఈ ప్రాంతంలో భారతదేశానికి అంటే దక్షిణ భారతదేశానికి వచ్చి అస్మక రాజ్యాన్ని జయించి మగధలో విలీనం చేశాడని చెప్పి తెలియజేస్తుంది. దాంతోపాటు మహామేఘ వంశానికి చెందినటువంటి ఖారవేలుడు వేయించినటువంటి హాతిగుంఫా శాసనం. ఈ హాతిగుంఫా శాసనం అనేది ఖారవేలుడు వేయించారండి. ఈ హాతిగుంఫా శాసనం ప్రకారము ఈ హాతిగుంఫా శాసనం ప్రకారము నందులు నిర్మించినటువంటి పంట కాలవలకు తాను మరమ్మతులు చేయించాడు అని చెప్పి ఈ యొక్క హాతిగుంఫా శాసనంలో చెప్పుకోవడం జరిగింది. అంటే నందులు వేయించినటువంటి నిర్మించినటువంటి పంట కాలవలు అంటే దీన్ని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? కళింగ ప్రాంతాన్ని పాలించినటువంటి ఈ యొక్క ఖారవేలుడు ఎవరైతే ఉన్నారో ఖారవేలుడు కన్నా ముందు ఈ ప్రాంతాన్ని నందులు పాలించారు అనేటువంటి విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే మహాపద్మనందుడు దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఈ రాజ్యాలను జయించాడు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ యొక్క అస్మక రాజ్యం ఈ యొక్క అస్మక రాజ్యంలో నిజామాబాద్ నిజామాబాద్ అదేవిధంగా అంటే నాందేడ్, ఈ రెండు ప్రాంతాలని కూడా రెండు పేర్లతోటి పిలిచేవాళ్ళండి. ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క నిజామాబాద్ అనేటువంటి ప్రాంతాన్ని నిజామాబాద్ అనేటువంటి ప్రాంతము నిజామాబాద్ ఈ నిజామాబాద్ అనేటువంటి ప్రాంతం పంతొమ్మిది వందల ఐదులో ఇచ్చారండి. అంతకన్నా ముందు ఈ ప్రాంతాన్ని నిందూరు ఆర్ ఇందూరు అని పిలిచేవాళ్ళు. అంటే నందుల ఊరు, నందుల ఊరు అనేటువంటి పేరు కాస్త నిందూరు అయింది. నిందూరుని ఇందూరు అని పిలవడం మొదలుపెట్టారు. అయితే ఈ ప్లే ఈ ప్రాంతానికి పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో నిజామాబాద్ అనేటువంటి పేరు ఇచ్చారండి. ఇక ఆ తర్వాత నాందేడ్, ఈ రెండు ఇది మహారాష్ట్రలో ఉంది. ఈ నాందేడ్ యొక్క పేరు నవనంద దేరా. నవనంద డేరా అంటే నందుల డేరా. నందులు యుద్ధాలు చేసినప్పుడు అక్కడ కొన్ని డేరాలు నిర్మించుకున్నారంటండి. అందుకని ఈ ప్రాంతాన్ని నవనంద డేరా అని చెప్పి పిలిచారు. అంటే ఈ నవనంద డేరా, నిందూరు అనేటువంటి రెండు ప్రాంతాలు కూడా నందులు అనేటువంటి పేరు నుంచే వచ్చినాయి అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక ఆ తర్వాత నందవంశంలో చిట్ట చివరి రాజు అయినటువంటి ధననందుడు ధననందుడు వీళ్ళంతా కూడా దురాశపరులు అవడం వల్ల చిట్ట చివరి నందరాజు అయినటువంటి ఆ ధననందుడిని చంపి చంద్రగుప్త మౌర్యుడు మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించాడు అనేటువంటి విషయం మనము భారతదేశ చరిత్రలో చదువుకున్నాం. భారతదేశ చరిత్రలో చదువుకున్నాం. ఇక నందుల తర్వాత ఆంధ్ర ప్రాంతము మౌర్యుల యొక్క పరిపాలనలోకి వెళ్ళిపోయింది. జాగ్రత్తగా ఇండియన్ హిస్టరీతో పాటుగా దీన్ని చదవాలండి. ఎందుకంటే మనకి ఇండియన్ హిస్టరీ కనుక అర్థం కాకపోతే ఇక్కడ అర్థం కాదు. మనం అక్కడ ఒకసారి చూసినట్లయితే మగధని ఫస్ట్ హర్యాంక వంశం వాళ్ళు పరిపాలించారు. హర్యాంక వంశం తర్వాత శిశునాగ వంశం వాళ్ళు పరిపాలించారు. శిశునాగ వంశం తర్వాత నందులు పరిపాలించారు. నందుల తర్వాత చంద్రగుప్త మౌర్యుడు మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించాడు. సేమ్ భార ఆంధ్ర ఆంధ్ర చరిత్రకు వచ్చినప్పుడు కూడా అస్మక రాజ్యం తర్వాత నందులు ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించారు. నందుల తర్వాత ఆంధ్ర ప్రాంతము మౌర్యుల యొక్క కా సామ్రాజ్యంలోకి వెళ్ళిపోయింది. మౌర్యుల యొక్క పాలనలో ఆంధ్ర ప్రాంతము ఉంది అని చెప్పడానికి మన దగ్గర ఖచ్చితమైనటువంటి ఆధారాలు ఉన్నాయండి. ఖచ్చితమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. శాసనపరమైనటువంటి ఆధారాలు ఉన్నాయి, అంటే లౌకికపరమైనటువంటి ఆధారాలు ఉన్నాయి, పురావస్తుపరమైనటువంటి ఆధారాలు కూడా మనకి లభ్యమవుతున్నాయి. ఉదాహరణకి మనకి తెలంగాణలో తెలంగాణ ప్రాంతంలో మౌర్యులకు సంబంధించినటువంటి పంచ్ మార్కుడ్ కాయిన్స్ అంటే విద్ధాంక నాణ్యాలు, పంచ్ మార్కుడ్ కాయిన్స్ అనేకం విరివిగా లభించాయండి. పంచ్ మార్కుడ్ కాయిన్స్ అనేకం లభించే, ఒకటి కాదు. తెలంగాణ ప్రాంతంలో కోటిలింగాల, కొండాపూరు లాంటి ప్రాంతంలో మీకు తెలంగాణ ప్రాంతంలో కోటిలింగాల కోటిలింగాల కొండాపూర్ అనేటువంటి ప్రాంతంలో మనకి మౌర్యులకు సంబంధించినటువంటి అనేక నాణాలు లభ్యమయ్యాయి. దాంతోపాటు మనకి ఆంధ్ర ప్రాంతానికి వస్తే ఆంధ్ర ప్రాంతానికి వస్తే భట్టిప్రోలు భట్టిప్రోలు అమరావతి, భట్టిప్రోలు, అమరావతి, వడ్డేమాను ఈ ప్రాంతంలో మౌర్యులకు సంబంధించినటువంటి అనేక నాణాలు మనకి లభ్యం కావడం జరిగింది. ఇకపోతే రాయలసీమ ప్రాంతంలో రాయలసీమ ప్రాంతంలో వీరాపురము వీరాపురం అనేటువంటి ప్రాంతం గురించి మనం డిస్కస్ చేద్దామండి. ఈ వీరాపురంలో మౌర్యులకు సంబంధించినటువంటి అనేక నాణ్యాలు మనకి లభ్యమవడం జరిగింది. ఇకపోతే మౌర్యులకు సంబంధించినటువంటి శాసనాలు మనం ఇండియన్ హిస్టరీలో కూడా చదువుకున్నాం. కర్నూలు జిల్లా ఎర్రగుడి, రాజుల మందగిరి అనేటువంటి ఈ రెండు ప్రాంతాల్లో అశోకుడి యొక్క శిలాశాసనాలు మనకి లభ్యమయ్యాయి. అశోకుడి యొక్క పద్నాలుగో శిలాశాసనం మొత్తం భారతదేశంలో ఎనిమిది ప్రదేశాల్లో ఉందని చెప్పుకున్నాము. ఆ ఎనిమిది ప్రదేశాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎర్రగుడి కూడా ఒకటి. పద్నాలుగు శిలాశాసనాలు ఎర్రగుడిలో లభ్యమయ్యాయి. ఈ ఎర్రగుడి అనేటువంటి దానికి మనకి సువర్ణగిరి అనేటువంటి పేరు కూడా ఉందండి. ఈ సువర్ణగిరి ఈ సువర్ణగిరికి యాక్చువల్గా కుమార అనేవాడు పరిపాలకుడిగా ఉండేవాడు. అంటే ఇది ఒక రకమైనటువంటి దక్షిణ అంటే ఇది ద మౌర్య మౌర్యుల యొక్క దక్షిణ రాజధానిగా ఎర్రగుడి ప్రాంతాన్ని ఎర్రగుడి ప్రాంతాన్ని సువర్ణగిరి అని చెప్పి పిలిచారండి. దక్షిణ రాజధానిగా పేర్కొంటారు. దాంతోపాటు అమరావతిలో అశోకుడి యొక్క ఒక శిలాఫలకం బయటపడిందండి. శిలాఫలకం అంటే శిలాఫలకం మొత్తం కూడా కాదు, ఒక జస్ట్ ఒక చిన్న ప్లేట్ పలక లాంటిది బయటపడింది. ప్రస్తుతం ఇది అక్కడ మ్యూజియంలో పెట్టడం జరిగింది. అంటే పలకం అయితే మొత్తం లభ్యం కాలేదు, కానీ ఆ పలకానికి సంబంధించినటువంటి ఒక చిన్న ముక్క, ఒక చిన్న పలక లాంటి ముక్క అనేది బయటపడడం జరిగింది. దాని మీద అశోకుడి యొక్క పేరును చెప్పబడింది. అంటే అది అశోకుడు వేయించాడా లేకపోతే అశోకుడు తర్వాత వారసులు వేయించారన్నది అయితే క్లారిటీ లేదు, కానీ ఆ అశోకుడికి సంబంధించినటువంటి ఒక శిలాఫలకము బయటపడింది. దీంతోపాటు జైన కవుల జైన కవి అయినటువంటి హేమచంద్రుడు రచించిన పరిశిష్ట పర్వన్, దాంతోపాటు హరిసేనుడు రాసినటువంటి బృహత్ కథా కోశము, ఈ రెండు కూడా ఈ రెండు గ్రంథాలు కూడా మనకేం సమాచారం ఇస్తున్నాయంటే మౌర్యుల యొక్క మౌర్య సామ్రాజ్య స్థాపకుడైనటువంటి చంద్రగుప్త మౌర్యుడు దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి శ్రావణ బెలుగులకు వచ్చి సల్లేఖన వ్రతాన్ని ఆచరించాడు. సల్లేఖన వ్రతము అనేది మనం ఇంతకుముందే మనం చెప్పుకున్నాం. అంటే ఆహారం తీసుకోకుండా శరీరాన్ని శుష్కింపజేసుకుని మరణం పొందటం అనమాట. దాన్ని సల్లేఖన వ్రతం అని అంటారు. చంద్రగుప్త మౌర్యుడు భారత దక్షిణ భారతదేశానికి వచ్చి సల్లేఖన వ్రతాన్ని ఆచరించాడు అని చెప్పి మనకి హేమచంద్రుడు రాసినటువంటి పరిశిష్ట పర్వను, అదేవిధంగా హరిసేనుడు రాసినటువంటి బృహత్కథా కోశం ద్వారా మనకి అర్థమవుతుంది.
అదేవిధంగా టిబెట్ బౌద్ధ గురువు అయినటువంటి తా లామా తారనాథ్, ఈ లామా తారనాథ్ లామా తారనాథ్ ఈ లామా తారనాథ్ హిస్టరీ ఆఫ్ టిబెట్ అనేటువంటి ఒక గ్రంథం రాశాడండి. హిస్టరీ ఆఫ్ టిబెట్ అనేటువంటి గ్రంథం ఈ ఈ ఈయనిచ్చినటువంటి సమాచారం ప్రకారం ఏంటంటే బింబి బిందుసారుడు బిందుసారుడు రెండు సముద్రాల మధ్య ప్రాంతాన్ని పరిపాలించాడు. రెండు సముద్రాలంటే ఏంటండి? దక్షిణ భారతదేశం మొత్తం కూడా రెండు సముద్రాల మధ్యలో ఉంది. అరేబియా సముద్రం, ఓ పక్కన బంగాళాఖాతం. ఈ రెండు ప్రాంత ఈ రెండు సముద్రాల మధ్య ప్రాంతాన్ని బిందుసారుడు జయించాడు అని చెప్పి మనకి లామా తారనాథు తను రాసినటువంటి గ్రంథం ద్వారా మనకి లభ్యమవుతుంది. దీన్ని బట్టి తెలుగు ప్రాంతాలు తెలుగు ప్రాంతాలు అన్నీ కూడా మౌర్య మౌర్య సామ్రాజ్యంలో భాగంగా ఉన్నాయి అనేటువంటి విషయం మనకి అర్థమవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఆంధ్ర శాతవాహనుల యొక్క పూర్వయుగానికి సంబంధించి అస్మక రాజ్యము, అస్మక రాజ్యం తర్వాత నందులు, నందుల యొక్క తర్వాత మౌర్యులు ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించారు. అయితే మౌర్యుల తరువాత మరియు శాతవాహనుల కన్నా ముందు కూడా ఆ తెలంగాణ మరియు కోస్తా ఆంధ్ర మరియు రాయలసీమలో కొన్ని చిన్న చిన్న రాజ్యాలు ఏర్పడ్డాయి అనేటువంటి విషయాన్ని మనము ఇందాక నేను చెప్పాను. వాటికి సంబంధించి నెక్స్ట్ క్లాస్లో మనము తెలుసుకుందాం. Thank you.